విఠల్ నగర్ గోదావరిఖనికి చెందిన గాజుల సతీష్, వయసు 45, వృత్తిరీత్యా డ్రైవర్. ప్రతిరోజు డ్రైవింగ్ చేసే ఆదాయమే కుటుంబానికి జీవన ఆధారం. కానీ ఆయన గత 8 నెలలుగా నోటి క్యాన్సర్తో బాధపడుతూ మంచానికే పరిమితం కావడంతో సంపాదన పూర్తిగా నిలిచిపోయింది. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కుటుంబానికి ఆసరా అయిన వ్యక్తి అనారోగ్యంతో మంచానుండటంతో వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందులతో పూట గడవడం కూడా కష్టంగా మారింది. ఈ విషయం కాంగ్రెస్ నాయకులు, మాజీ కార్పొరేటర్ చుక్కల శ్రీనివాస్ ద్వారా తెలుసుకున్న నీడ సంస్థ అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ ఈ కుటుంబాన్ని ఆదుకునేందుకు తక్షణ చర్యలు చేపట్టారు.
నమస్కారం. విఠలనగర్‌కు చెందిన గాజుల సతీష్ క్యాన్సర్తో బాధపడుతున్న సందర్భంగా వాళ్ళ ఆవిడ వచ్చి నాకు తెలుపగానే నేను మా మిత్రుడు శ్రేయోభిలాషి నీడా స్వచ్ఛంద సంస్థ రమేష్ గారికి తెలియపరచాలని, ఆ సంస్థ మంచి ఇలాంటి క్యాన్సర్ పేషెంట్లు కానీ ఇంకా అనారోగ్యంలో పాలైన కానీ మానవ దృక్పథంతో అనేక మందికి ఇక్కడ ఉన్న గోదావరిఖని కానీ ఇతర ప్రాంతాలు కానీ సహాయం చేస్తున్న సందర్భంగా నీడ స్వచ్ఛంద సంస్థ రమేష్ గారు ఈరోజు వచ్చి ఈ క్యాన్సర్ పేషెంట్ అయిన సతీష్కు మానవ దృక్పథంతో ఒక 5,000 రూపాయలు ఇచ్చారు. ఇతనికి మేము నీడ రమేష్ సంస్థ రమేష్ గారికి రుణపడి ఉంటామని, మాకు ఈ సహాయం చేసినందుకు గాను ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ కొంత టైం పడుతుంది.
కొంచెం
తగ్గుతుంది కానీ క్యాన్సర్ అంతగా.
ఓకే. పట్టుకోనా?
అయితే వచ్చినామండి.
ఎన్ని సంవత్సరాలు అయింది?
10 నెలలు అవుతుంది.
ఒకసారి పట్టుకోండి.
10.
నేను మార్చాట సార్.
నిజంగా సహాయం చేసేవారు 100, 200 ఎంత అని కాదు, సహాయం చేయడం అనేది గొప్ప విషయము. మనం ఇంతే సహాయం చేశామన్నది కాదు, స్పందించే గుణం ఉండడం గొప్ప. నిజంగా గాజుల సతీష్కు మీరు పంపించే 100 రూపాయలు కూడా తనకి ఎంతో ఉపయోగం, వారి కుటుంబానికి, వాళ్ళకి ఆయన ట్రీట్మెంట్కు. అతని సెల్ నెంబర్ వచ్చేసి 9849560256, గాజుల సతీష్ అని వస్తుంది. గూగుల్ పే, ఫోన్పే ఉంది. తప్పకుండా అవసరమైతే అతనికి కాల్ చేసి మీరు వెరిఫై చేసుకొని ఖచ్చితంగా ఎంతో కొంత సహాయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అలాగే సహాయం చేయని వారు ఎవరైతే ఉంటారో దయచేసి వీడియోనన్నా షేర్ చేసి సతీష్కు ఆసరాగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా హృదయాన్ని కదిలించే విషయము. విఠల్ నగర్కి చెందిన గాజుల సతీష్, వయసు 44 సంవత్సరాలు, డ్రైవర్ పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. సో వాళ్ళు 9th class, 10th class చదువుతున్నారు. ఇతను పని చేస్తేనే కుటుంబం గడిచే పరిస్థితి. సో ఇతను మంచాన పడేసరికి, నోటి క్యాన్సర్ వచ్చి మంచాన పడేసరికి ఇల్లు గడవని పరిస్థితిలో ఉంది. అతనికి ట్రీట్మెంట్ జరుగుతున్నా కూడా అక్కడికి వెళ్ళడానికి ఛార్జీలకు కానీ ఇతర ఇబ్బందులు, అతనికి అన్నం తినలేని పరిస్థితి, జ్యూస్ చేసి పెట్టాలి అన్నా కూడా కనీసం ఎలాంటి ఆర్థిక సాయం లేని పరిస్థితిలో ఆ ఇంటి మహిళ ఏడుస్తూ మనల్ని సంప్రదించింది. చుక్కల సీనన్న ఇక్కడ కాబోయే మాజీ కార్పొరేటర్, ఇప్పుడు కాబోయే కార్పొరేటర్, నీడ శ్రేయోభిలాషులు. ఎక్కడ నిజంగా ఇలాంటి జెన్యున్ కేసు ఉంటే చెప్పి వాళ్ళతో పాటు అతను సహాయం చేస్తూ సంస్థ తరపున కూడా చేపిస్తాడు. నాకు చెప్పిన వెంటనే ఈ వీరను కదిలించేసింది వీళ్ళ స్టోరీ. సో మా మిత్రుడు ఈరోజు అలుగుబెల్లి వేణు గారు, వేణుగోపాల్, తను గోదావరిఖని నివాసి, ఆస్ట్రేలియాలో ఉంటున్నారు, ఎన్ఆర్ఐ. నీ ఏదన్నా కార్యక్రమానికి ఉపయోగించమని మనకు డబ్బులు ఇచ్చారు. దానిలో నుంచి 5,000 రూపాయలు ఈరోజు గాజుల సతీష్కు మనం ఆర్థిక సాయం చేస్తున్నాము. 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక నిరుపేద కుటుంబానికి ఒక 10 రోజుల మందమన్న ఏడుపు కన్నీళ్లు తుడిచే పరిస్థితి చేసినటువంటి అలుగుబెల్లి వేణుగోపాల్ గారు 100 సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించాలని, ఇంత మంచి సహాయం చేసినందుకు ఇలాంటి గొప్ప.